13,000 మందికి పైగా ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలని రాష్ట్ర మంత్రి నారాయణ గారికి సమ్మె నోటీస్ అందజేసిన సమస్యలను పరిష్కారానికి కృషి చేయడం లేదని AP Municipal Workers and Employees Federation CITU ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. కార్యక్రమంలో యూనియన్ గౌరవ అధ్యక్షులు కె మహమ్మద్ గౌస్, యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు రామాంజనేయులు, రంగనాథ్, సహాయ కార్యదర్శి బాలదుర్గన్న, వీరితో పాటు యూనియన్ జిల్లా నాయకులు భాస్కరాచారి, సీనియర్ నాయకులు కృష్ణయ్య, రామకృష్ణ, ఆదాము, మురళి, రాజశేఖరు, సతీషు, సిద్దయ్యతో పాటు 50 మంది కార్మికులు పాల్గొనడం జరిగింది. అనంతరం యూనియన్ గౌరవ అధ్యక్షులు కె మొహమ్మద్ గౌసు, యూనియన్ జిల్లా నాయకులు భాస్కరాచార్యులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయడంలో ప్రభుత్వం శ్రద్ధ చూపడం లేదని, గత 15 రోజుల క్రితం రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి ఇంజనీరింగ్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించడం జరిగిందని, ముఖ్యంగా జీవో నెంబర్ 36 ప్రకారం కార్మికులందరికీ 21,000 రూపాయలు ఇవ్వాలని, గ్రేడ్ల ప్రకారం అయితే 24,000 రూపాయలు వర్తించే అవకాశం ఉందని, 10 సంవత్సరాలు చేసి రిటైర్డ్ అయిన వారందరికీ 75,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ సౌకర్యం కల్పించాలని, మృతి చెందిన కార్మికులకు 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, ఇంజనీరింగ్ కార్మికులకు పదవీ విరమణ వయసు 62 సంవత్సరాలకు పెంచాలని, చనిపోతే మట్టి ఖర్చులకు 20,000 రూపాయలు ఇవ్వాలని, హెల్త్ అలవెన్స్లను పెంచాలని కోరారు.
జీవో నెంబర్ 36 ప్రకారం 26,000 రూపాయలు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కోసము మనము ఎన్నో ఏళ్ల నుంచి నిరంతరం
సమస్యల పరిష్కారం కొరకు ఈ యొక్క కార్యక్రమాన్ని మన యూనియన్ 13,000 మందికి పైగా మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులుగా పట్టణ పురపాలక సంస్థలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ 7 ప్రకారము స్కిల్డ్, సెమీ స్కిల్డ్ ఇవ్వాలని ఉత్తర్వులు ఉన్నను ఆ యొక్క జీవోను తుంగలో తొక్కి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ప్రత్యేకంగా నంద్యాలలోనే అన్యాయం జరుగుతుంది. మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ జీవో నెంబర్ 36 ప్రకారము 21,000 రూపాయల వేతనము, 24,500 టెక్నికల్ వేతనము ఇవ్వాలని చెప్పేసి, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ ఎటువంటి షరతులు లేకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాలు, తల్లికి వందనము మరియు ఇతర పథకాలన్నీ వర్తింప చేయాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారము సమాన పనికి సమాన వేతనము 26,000 రూపాయలు ఇవ్వాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ స్థలము, ఇళ్ల స్థలము ఇచ్చి ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలలో సిఐటియు వారి పిలుపు మేరకు ప్రతి మున్సిపాలిటీలో టెంట్ వేసి మా యొక్క కార్మికుల నిరసనను తెలియజేస్తున్నాము. పట్టణ ప్రజలందరికీ నీరు, విద్యుత్ అందించడంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ప్రధాన పాత్ర పోషిస్తున్నాము. కానీ మాకు వేతనం ఇవ్వడంలో చాలీ చాలీ వేతనము, ప్రస్తుతం పెరిగిన ధరలకు అనుగుణంగా 26,000 రూపాయల కనీస వేతనము, ఇంజనీరింగ్ కార్మికులకు టెక్నికల్, నాన్ టెక్నికల్ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు నుంచి 4వ తేదీ వరకు వివిధ రూపాలలో మా యొక్క సమస్యలు పరిష్కారమయ్యేంత వరకు పోరాటం జరుగుతుంది. ప్రజలందరూ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు సహకరించి మా వేతనాలు పెరగడానికి అన్ని విధాలా మాకు న్యాయం జరిగేటట్లు సహకరించాలని చెప్పేసి AP municipal engineering water works and street lighting contract కార్మికులందరి తరఫున, సిఐటి తరఫున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you commission. నా పేరు
రోజు సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని మున్సిపాలిటీలో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తున్నాము. ఈ ధర్నా వచ్చే నెల ఈ నెల 25వ తారీఖు నుండి 4వ తారీఖు వరకు జరుగుతుంది. మేము 7 సంవత్సరాల నుంచి చాలీ చాలని జీతంతో చాలా ఇబ్బందులు పడుతున్నాము. ప్రభుత్వానికి, అధికారులకు అనేక మార్లు అర్జీలు ఇచ్చినాము. కానీ మా మీద ఎలాంటి దయ చూపలేదు. ప్రతిసారి చర్చలకని పిలిచి నారాయణ గారు మమ్మల్ని అవమానపరుస్తున్నారు. దయచేసి మా సమస్యను పరిష్కరించాలని ముఖ్యమంత్రి గారికి, అలాగే మంత్రి నారాయణ గారికి, ఆర్థిక మంత్రి గారికి అందరినీ కోరుకుంటున్నాము.
కార్మికులుగా నిర్వహిస్తున్నాం. అప్పటి లోపల ప్రభుత్వం చర్చలకు పిలిచి ఇంజనీరింగ్ కార్మికులకు సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సిఐటియుగా కోరుతా ఉన్నాం. లేకుంటే ఉద్యమాన్ని చాలా తీవ్రంగా చేసే పరిస్థితి ఉంటది. ఎందుకంటే ఇంజనీరింగ్ కార్మికులు మొత్తం పట్టణాలలో పారిశుద్ధ్యం కావచ్చు, తర్వాత లైటింగ్ కావచ్చు, విద్యుత్, నీరు ఇవన్నీ కూడా సప్లై చేసే కార్మికులకు ఈరోజు కడుపు మాడే పరిస్థితి ఉంది. ఈరోజు కనీసం స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అందరికీ 15,000 రూపాయల జీతం మాత్రమే ఇస్తున్నారు. అదేవిధంగా చనిపోయిన కార్మికులకు ఇంతవరకు వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఏవి కూడా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం ఏదైతే కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలి, అదేవిధంగా సంక్షేమ పథకాలు అమలు చేయాలి, చనిపోయిన కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా ఏదైతే డిమాండ్ చేస్తున్నామో వాటన్ని ఈ పరిష్కారం కొరకు ఈరోజు సమ్మె నిరసన తెలియజేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో సమ్మె అంటూ జరిగితే దానికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించవలసి వస్తుందని తెలియజేసుకుంటూ.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.